Hi hello everyone, welcome back to my channel. నేను మీ రాఘవరాణి. ఫ్రెండ్స్ అందరు ఎలా ఉన్నారు? అందరైతే బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరి ఈరోజు కూడా ఒక సూపర్ అండ్ సింపుల్ టేస్టీ రెసిపీని మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది జనరల్గా అందరూ చేసుకునేదే, బట్ నా స్టైల్లో నేను డిఫరెంట్గా చాలా టేస్టీగా అయితే మీకు చూపించబోతున్నాను. సో టమాటో పప్పు అండి, నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానో చూడండి. చాలా అయితే బాగుంటుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. టేస్ట్ అయితే చెప్పొద్దండి, అద్భుత అన్నమాట. సో ఈ రెసిపీకి కావలసిన పదార్థాలు, తయారీ విధానాన్ని మనం చూసేద్దాము. అంతకన్నా ముందు నేను ఫస్ట్ ఈరోజు మీకు ఒక మంచి మాట చెప్తున్నాను. ఆ మంచి మాట కన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ని ఇప్పటివరకు అయితే ఎవరైతే చూస్తున్నారో బట్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మంచి మాట, బంధాలు గొప్పవా బాధలు గొప్పవా అని అడిగితే బాధలే గొప్పవి అని చెప్పాలి. ఎందుకంటే అవసరానికి వాడుకుని వదిలేసే బంధాల కన్నా అనుక్షణం వెంటుండే బాధలే గొప్పవి కాబట్టి. సో ఈరోజు మంచి మాట ఇది, నా అనుభవంతో చెప్తున్నాను. సో ఇప్పుడు రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కుతుండగా ఇక్కడ 2 ఎండుమిరపకాయలని తుంచి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. జీలకర్రతో పాటు దాని తోడు ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆవాలు కూడా యాడ్ చేసిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దీని ఎమ్మటే మనం నెక్స్ట్ 2 టమాటోలు, అంటే ఇవి బిగ్ సైజ్ టమాటోస్, నేనైతే ఇద్దరికి సరిపడా పప్పు అయితే చేస్తున్నాను. టమాటోని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. దాని తర్వాత నేను ఇంగువ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంగువ యాడ్ చేసినాక వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నానండి, మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేస్తున్నాను, అలానే పసుపు కూడా వేసుకుంటున్నాను. దీని తర్వాత నెక్స్ట్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ధనియాల పొడి తర్వాత మనం తినే స్పైసీనెస్ని బట్టి కారం తీసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఆయిల్లో దీన్ని ఒక క్షణం పాటు మగ్గించుకున్న తర్వాత ఇవి అడుగంటకుండా ఇవి మెత్తగా మగ్గేంత వరకు మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నెక్స్ట్ కొన్ని ఒక టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి దాన్ని కుక్ చేసుకుందాము. సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసి కుక్ చేసుకున్నాము. సో ఇక్కడ ఒక 2-3 మినిట్స్లో మనకి ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. నీళ్ళంతా కూడా ఇంకిపోయి టమాటోలు సాఫ్ట్గా అయిపోయి ఆనియన్స్ కూడా సాఫ్ట్గా అయ్యి ఒక గుజ్జు మాదిరిగా ఏర్పడుతుందన్నమాట. సో ఇక్కడ మనము ఇంగు యాడ్ చేయడం వల్ల మంచి అరుగుదల ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇక్కడ నేను ముందుగానే పప్పు అంటే కందిపప్పుని ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఈ దాంట్లో యాడ్ చేసేసుకుని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చిక్కగా ఉండిపోతుంది కదా. ఇప్పుడు ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పులో పట్టాలి కాబట్టి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీని చెక్ చేస్తూ మనము మూత పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట. సో ఇవి ఇలా ఉడికినాక మధ్యలో మనము ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చాలామంది ముందుగానే వేసుకుంటారు. ఇలా పచ్చివి వేసుకుంటే కనుక మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది. అందుకని ఈ కరివేపాకు కూడా మా బాల్కనీలో వచ్చిన కరివేపాకు అన్నమాట, నేను పెంచినది. సో ఇప్పుడు ఇలా మగ్గించుకున్న తర్వాత పప్పు దగ్గర పడేటప్పుడు చూసుకుని మనకి కన్సిస్టెన్సీ ఎంత కావాలో ఆ కన్సిస్టెన్సీలో చెక్ చేసుకుని ఫైనల్గా డిష్ అవుట్ చేసే కన్నా ముందు ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను, ఆవు నెయ్యి. సో అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ అసలు ఆసమ్ రెసిపీ అని చెప్పొచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫైనల్గా దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని దీన్ని రోటీస్తో అయినా, రైస్తో అయినా, జీరా రైస్, ఫ్రైడ్ రైస్ దేనితోటైనా కూడా చాలా బాగుంటుంది. వైట్ రైస్ ఇంకా నెయ్యి వేసుకుని ఆవకాయ పెట్టుకుని తింటే ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా ఏది కూడా పనికిరాదు, అంత బాగుంటుంది. సో ఇది అండి రెసిపీ. ఫైనల్గా నేను ఇక్కడ కరివేపాకుతోటి గార్నిష్ అయితే చేసేస్తున్నాను. ఫ్రెష్ కరివేపాకు మంచి వాసన అయితే వస్తుంది. సో ఇప్పటి వరకు నా వీడియోస్ చూస్తున్నట్లయితే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.